నమస్తే, నేను మురళీధర్. భారతదేశంలో సార్వత్రిక ఎన్నికలు ఘట్టం ముగిసింది. ఈ రోజుతో పూర్తి స్థాయిలో దేశవ్యాప్తంగా ఎన్నికల ప్రక్రియ పూర్తయింది. కౌంటింగ్ ప్రక్రియ మాత్రం జూన్ నాలుగున మొదలవనుంది. ఈ నేపథ్యంలోని అన్ని వార్తా సంస్థలు, వార్తా ఏజెన్సీలు ఎగ్జిట్ పోల్ ఫలితాలు ఈ రోజు ప్రకటిస్తాయని చెప్పేసి ఎన్నికల కమిషన్ ఆదేశాల ప్రకారం ఈ రోజు ప్రకటించడానికి సిద్ధమయ్యాయి. ఆ విధంగానే ఈ రోజు ఎన్నికల ఫలితాలు, ఎగ్జిట్ పోల్ ఫలితాలు ప్రకటించారు. అయితే దీనికోసం రాజకీయ పార్టీలతో పాటు ప్రజలు, అదేవిధంగా దీని మీద పందెం కాసే పందెపురాయులు కూడా చాలా ఎగ్జైటింగ్ ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనూ దీనిపై మాట్లాడేందుకు ప్రముఖ విశ్లేషకులు, Walkers International Association vice president I M R Mohan Rao గారు మనతో ఉన్నారు. ఆయనతో అసలు ఈ ఎగ్జిట్ పోల్ ఫలితాల మీద విశ్లేషణ చేద్దాం. సార్ నమస్తే. ఎగ్జిట్ పోల్ ఫలితాలు ఎలా ఉన్నాయండి అసలు? అంటే అటు జాతీయ స్థాయిలోను అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా ఈ ఫలితాలు కొద్దిగా అటు ఇటుగా ఉన్నాయని చెప్పేసి కొంతమంది చర్చించుకున్నారు. దీని మీద మీ విశ్లేషణ ఏమంటారు?
హాయ్ వ్యూవర్స్, నేను మీ I M R Mohan Rao alias Inaganti Madhubabu. Exit polls excite polls కానీ మొత్తం మీద ప్రజలందరూ ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నారు. అంచనాలు వెలువడ్డాయి, కానీ ప్రజలకి ఆ టెంపో తప్పట్లేదు, ఆ టెన్షన్ తప్పట్లేదు. ఎందుకంటే సుమారుగా ఒక ఐదు సంస్థలు అనౌన్స్ చేస్తే అందులో రెండు సంస్థలు వైఎస్ఆర్సీపీ వారికి అనుకూలం అంటున్నారు, మూడు సంస్థలు ఏమో కూటమి వారికి అనుకూలం అంటున్నారు. అసలు ప్రజల తీర్పు ఏంటి అనేది ఆ సస్పెన్స్ స్టిల్ గోయింగ్ ఆన్. ఈ పరిస్థితుల్లో ఈ ఎగ్జిట్ పోల్స్ని విశ్లేషించాలంటే ఒకటైతే స్పష్టంగా కనపడుతుంది, నేషనల్ లెవెల్లో బీజేపీని గట్టిగా ఢీకొంటుంది ఐఎన్డిఐఏ కూటమి అని చెప్పి మొన్నటిదాకా కొంత టెంపో క్రియేట్ చేశారు వారు. కానీ పరిస్థితులు చూస్తుంటే చాలా స్పష్టమైన మెజారిటీ ఎన్డీఏ కూటమి తీసుకొని మరొక్కసారి భారతదేశ పరిపాలనా పగ్గాలను నరేంద్ర మోడీ గారే, అంటే ఎన్డీఏ కూటమి వారే అందుకునేలాగా స్పష్టంగా ఆ సిమ్టమ్స్ అయితే కనపడుతున్నాయి. ఈ ఎగ్జిట్ పోల్స్లో ఆ విషయం అయితే స్పష్టం అవుతుంది, ఎడ్జి వారికే క్లియర్ కనపడుతుంది. ఇక రాష్ట్రం విషయానికి వస్తే ఇక్కడ ఒక రకంగా సంకుల సమరంలాగా సాగిన మన ఎన్నికల ఫలితాలు ఇప్పటికీ కూడా అంటే కొద్దిగా కూటమి వారికి అనుకూలత మూడు సంస్థలు కూటమికి అనుకూలత చూపిస్తున్నాయి, రెండు సంస్థలు వైఎస్ఆర్సీపీకి అనుకూలత చూపిస్తున్నాయి. ప్రజలకైతే ఇంకో మూడు రోజులు వెయిట్ చేస్తేనే తప్ప వాస్తవాలు తెలిసే పరిస్థితి కనపట్టలేదు. ఈ స్టేజ్లో ఒక రకంగా ప్రజల మధ్య ఈ అయోమయాన్ని ఇంకో రెండు రోజులు కంటిన్యూ చేయటమే, కంటిన్యూ అయ్యేలాగే ఉంది పరిస్థితి.
అయితే ఆరా మస్తాన్ సర్వే మాత్రం వైఎస్ఆర్సీపీకి క్లియర్ కట్గా ఇచ్చారు, తెలుగుదేశం పార్టీకి ఒక మాదిరిగా ఇచ్చారు. కొన్ని ఈ రకంగా సర్వేలు మొన్నటి వరకు ఆరా మస్తాన్ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా సర్వే ఇస్తుందని చెప్పేసి వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలోనూ ఒక్కసారిగా వైసీపీ వైపు మారటానికి గల కారణం ఏంటంటారు?
అదే కొంచెం సస్పెన్స్ మెయింటైన్ జరిగింది. ఒక రకంగా తెలుగుదేశం కూటమి వారిలో కొంచెం గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తుంది. ఎందుకంటే పందాల రాయిళ్ళు స్పష్టంగా కూటమి వైపు మొగ్గు చూపి కూటమికి పెచ్చు పందాలు అంటే ఫోర్ is to six అని, అట్లా ఫోర్ is to five అని పెచ్చిచ్చి పందాలు పట్టే పరిస్థితుల్లో ఆరా మస్తాన్ గారు కూటమికి అనుకూలంగా రిపోర్ట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్న తరుణంలో మరి ఆరా మస్తాన్ గారి సర్వే ఒక రకంగా పందాల రాయుళ్ళకి రాత్రుళ్ళు నిద్రలేని పరిస్థితులు కల్పించిందని నేను అనుకుంటున్నాను. కానీ వచ్చిన సంస్థల్లో ఇప్పటికీ పెచ్చు సంస్థలు కూటమి వారికి అనుకూలంగా ఇస్తున్నాయి కనుక కొంచెం కూటమి తరపున పందెం కాసిన వారికి ఊరటే కావచ్చు. వైసీపీ తరపున పందెం కాసిన వారికి ముఖ్యమైన సంస్థల్లో చాణక్య, ఆరా మస్తాన్ గారు ఈ రెండు సంస్థలు వారికి అనుకూలంగా చెప్తున్నారు కనుక వారికి కూడా చక్కటి ఊరటగానే ఉంటుంది. ఎనీహౌ ఈ టెన్షను మరొక మూడు రోజులు తప్పేటట్టు లేదు.
అయితే చాణక్య సర్వే అయితే పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ కూటమికి ఎక్కువ స్థానాలు కేటాయించింది. కనీసం వైసీపీకి పదిహేడు స్థానాల కిందే చెప్పారు. మరి అది అందులో ఎంతవరకు వాస్తవం ఉందని చెప్పేసి కొన్ని రాజకీయ నాయకులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కానీ ఇది పూర్తి స్థాయిలో సరైన సర్వే కాదని చెప్పినారు. దానికి ఏమంటారు మీరు?
ఇక్కడ ఎవరిది సరైన సర్వే కాదు, మస్తాన్ గారిదే కరెక్ట్ అను లేకపోతే చాణక్య వారిదే కరెక్ట్ అను మనం అనుకునే పరిస్థితి లేదు. ఎవరిది కరెక్టు, ప్రజా తీర్పు ఏంటి అనేది నాలుగో తారీఖున కానీ మనకు తెలియదు. కానీ వచ్చిన సర్వేల్లో కూటమి వారికే కొంచెం ఎడ్జ్ కనపడుతుంది. ఎక్కువ సంస్థలు కూటమిదే విజయం అనే చెప్తున్నారు కనుక వైసీపీ వారి కన్నా కొంచెం మొగ్గు కూటమి వారికే కనపడుతుంది కనుక చూద్దాం ప్రజా తీర్పు ఏంటి అనేది నాలుగో తారీఖున తెలుస్తుంది. కానీ సర్వేలు విడుదలయ్యాక ఇంకా పందాలు పట్టే అవకాశం ఉండదు, వన్ సైడ్ అయిపోతుంది అనే అనుకుని చాలామంది పందాల రాయలు ఈరోజు ఈ రోజు వరకు బాగా కంగారు పడ్డారు. అంటే పట్టదలుచుకున్న పందాలు ఏవో పట్టేద్దామనే పరిస్థితిలో వారు ఉన్నారు. కానీ ఫలితాలు వచ్చినా కూడా వారికి ఆ టెన్షన్ తప్పేటట్లేదు. కనుక ఇటు కొంతమంది అటు కొంతమంది చెప్పడం అనేది చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది. ఈ ఎగ్జిట్ పోల్స్ అంటాం కన్నా వీటిని ఎగ్జైట్ పోల్స్ అనాలేమో, చూద్దాం.
అయితే మొదటి నుంచి అనుకున్నట్లుగా ఇందులో ఓటర్లు ఎక్కువగా మహిళలు ఎక్కువగా పాల్గొన్నారు. ఈ పాల్గొనడం ఎక్కువ వైసీపీకి అనుకూలంగా ఉందని చెప్తున్నారు. అదే దాన్ని వైఎస్ ఆరా మస్తాన్ విశ్లేషణలో కూడా అదే చెప్తున్నారు. ఆయన సర్వేలో కూడా ఎక్కువ మహిళలు యాభై ఐదు శాతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేశారంటారు, నలభై ఐదు శాతం తెలుగుదేశం పార్టీకి వేశారంటారు. అది మీ విశ్లేషణ ఏమంటారు?
ఒక రకంగా నేను చేసిన సర్వేలో కూడా మహిళలు పర్టికులర్గా లోయర్ మిడిల్ క్లాస్ కింద స్థాయి వారందరూ, ఆర్థికంగా కింద స్థాయి వారందరూ యాభై శాతం యాభై ఐదు శాతం కాదండి, నాకు తెలిసి ఎనభై శాతం ఒక పార్టీకే వేశారు. అది ఒక్కటే వైఎస్ఆర్సీపీ వారికి ఊరట. ఇప్పటి వరకు వారి నమ్మకాన్ని నిలబెడుతున్న నిలబెట్టుకుంటూ వస్తున్న విషయం అదే. కానీ సమాజంలో చాలా రకాల ప్రజలు కసిగా ఎక్కడెక్కడి నుంచో, బెంగళూరు నుంచో, హైదరాబాద్ నుంచో, చెన్నై నుంచి, ఇంకా దూర ప్రాంతాల నుంచి, ఈవెన్ అవుట్ ఆఫ్ కంట్రీస్ నుంచి కూడా వచ్చి వారి ఓటుని చాలా కసిగా చేశారు. కనుక ఇది ఎప్పుడు నేను అనుకుంటూ అధికార పార్టీ కన్నా ప్రతిపక్షానికే అనుకూలత చూపిస్తుందని నేను అనుకుంటున్నాను, ఈ దూర ప్రాంతాల నుంచి కసిగా వచ్చి ఓటేయటం అనేది. అయితే అధికార పార్టీ వారికి మీరు అన్నట్లు మహిళలు ఎడిషనల్గా ఎక్కువ శాతం వారికి వేయటం మాత్రం ఖచ్చితంగా ఇది అధికార పార్టీ వారికి పడిన ఓట్లన్నీ మహిళల్లో నా దృష్టికి కూడా వచ్చింది, నా సర్వేలో కూడా తెలిసింది.
అంటే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ చెప్పినట్లుగా నాలుగు వందల మార్కు దాటుతుందని చెప్పి అంటున్నారు. ఎన్డీఏ కూడా అదే పరిస్థితి, అంటే మూడు వందల యాభై తొమ్మిది వరకు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. అది వాస్తవంగా ఉంటుందంటారా?
నాలుగు వందలు దాటడం అనేది సామాన్యమైన విషయం కాదండి. జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five అన్నట్టు భారతీయ జనతా పార్టీ వారు, ఎన్డీఏ కూటమి వారు ఫోర్ హండ్రెడ్ దాటుతాం అనేది ధీమాగా చెప్తున్నారు. వారి అంచనాలు రెండు రకాలుగా వాటిని మనం చెప్పొచ్చు. ఒకటి, వారి కాన్ఫిడెన్స్ని వారు ఒక వ్యూహాత్మకంగా బయట పెట్టుకోవచ్చు. రెండు, ప్రత్యర్థిని కన్ఫ్యూజ్ చేయటానికి కూడా అలా చెప్పొచ్చు. కానీ నాలుగు వందలు గెలవటం దాటి గెలవటం అనేది సామాన్యమైన విషయం కాదు. కానీ అద్భుతమైన విజయం భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి సాధిస్తుందని మాత్రం ఎగ్జిట్ పోల్స్ ముందు కూడా ఆ సిమ్టమ్స్ అయితే చాలా క్లియర్గా ఉన్నాయి. కాంగ్రెస్ ఈసారి మా పరిస్థితి మెరుగైంది, బీజేపీ డౌన్ అయింది, వారికి రెండు వందలు దాటం అని అంటున్నారు. కానీ అక్కడ పబ్లిక్లో నార్త్ కావచ్చు, సౌత్ కావచ్చు, ఈస్ట్ కావచ్చు, వెస్ట్ కావచ్చు, ఎక్కడైనా కూడా ఆ వారు ఊహించినంత ఊపు కాంగ్రెస్ పార్టీకి వారి కూటమికి కనపడటం లేదు. పైగా ఇంక మీకు తెలియంది ఏముంది, కూటములు అనేవి జనరల్గానే పొలిటికల్గా మాట మీద ఖచ్చితంగా నిలబడి తదనంతరం కష్టాలను కూడా స్వీకరించగలిగే ఆత్మస్థైర్యం భారతదేశ రాజకీయ పార్టీలకు లేదని నాకు నమ్మకం. చిన్నపాటి నొప్పి తగిలినా పార్టీ మారిపోవటం, వేరే పార్టీతో జత కట్టడం, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీకి వారి కూటమికి కూడా స్పష్టమైన ఆధిక్యత అయితే క్లియర్గా కనపడుతుంది. నాలుగు వందలు రాకపోవచ్చు, దగ్గరగా రావచ్చు, కానీ మూడు వందల యాభై ఇచ్చిన అద్భుత విజయమే, అందులో సందేహం లేదు. ఈ దేశానికి పట్టబోతున్న మహర్దశ మరొక్కసారి నరేంద్ర మోడీ గారి నాయకత్వం అని నేను అనుకుంటున్నా.
అయితే
ఇది నా వ్యక్తిగత అభిప్రాయం.
అయితే ఈ ఫలితాలు అంటే ఎగ్జిట్ పోల్ ఫలితాలు ఏ పార్టీకి షాక్ ఇచ్చే విధంగా ఉన్నాయంటారు?
అదే విశేషం. కొద్దిగా ఒక యాంగిల్లో చెప్పాలి అంటే వైఎస్ఆర్సీపీ పార్టీకే కొంచెం అననుకూలంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే నేను ఒక ఐదు సంస్థల తాలూకు ఫలితాలు చూస్తే రెండు సంస్థలు వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉంటే మూడు సంస్థలు కూటమి వారికి అనుకూలంగా ఉన్నాయి. పైగా కూటమికి అనుకూలంగా ఉన్నవారు చాలా ఎక్కువ సంఖ్యను అనౌన్స్ చేస్తున్నారు, నూట ముప్పై ఐదు నూట నలభై అంటున్నారు. వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉన్నవారు వంద దాటుతుంది అని అంటున్నారు. సో కంపారిటివ్లీ వైఎస్ఆర్సీపీకి కొంచెం అననుకూల పరిస్థితులు ఏర్పడుతున్నాయా అనిపిస్తుంది. కానీ కొన్ని పారామీటర్స్లో పర్టికులర్గా ఇందాక మనం అనుకున్న మహిళల విషయం కానివ్వండి, ఒక వెనకబడిన తరగతులు ఎస్సీ ఎస్టీ వారి ఓట్ బ్యాంకుల్లో కానివ్వండి, ముస్లిమా ముస్లిమ్స్ ఓటు బ్యాంకులో కానివ్వండి, వైఎస్ఆర్సీపీకి చాలా ఖచ్చితమైన ఓటు బ్యాంకు ఉన్నది. ఆ యాంగిల్లో ఆలోచిస్తే వారికి కూడా కొంచెం ఆశాజనకంగా కాన్ఫిడెన్స్గానే ఉంది. చూద్దాం, నేను అనుకుంటూ అయితే కొద్దిగా ఎడ్జ్ కూటమికే కనిపిస్తుందని నాకు అనిపిస్తుంది. నా అంచనా ప్రకారం మొన్నటిదాకా వైఎస్ఆర్సీపీకి చాలా అనుకూలంగా ఉన్న పరిస్థితి అనుకున్న దానితో పోలిస్తే ఈ ఎగ్జిట్ పోల్స్ విడుదలైనాక వైఎస్ఆర్సీపీ కన్నా ఎడ్జ్ కూటమికే కనిపిస్తుంది అనేది నాకు అనిపిస్తుంది. కానీ జాతీయ స్థాయిలో మాత్రం భారతీయ జనతా పార్టీ వారి ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా లీడ్ తీసుకునేలాగా ఈ ఎగ్జిట్ పోల్స్ ద్వారా నాకు అర్థమైంది. సో రాష్ట్రంలో కూటమే ఎడ్జ్ తీసుకుంటుంది. అలాగే జాతీయ స్థాయిలో కూడా ఎన్డీఏ కూటమే ఎడ్జ్ తీసుకుంటుంది. ఎడ్జ్ తీసుకుంటాం కాదు, చాలా స్పష్టమైన మెజార్టీతో రాబోతుందని అనిపిస్తుంది.
ఓకే, thank you sir, మా స్టూడియోకి వచ్చి మీ విశ్లేషించినందుకు. అయితే మీరు చెప్తున్న దాని ప్రకారం అయితే వాస్తవ ఫలితాలు కూడా అలాగే ఉన్నాయి. రాబోయే కాలంలోని భారతీయ జనతా పార్టీ మరోసారి అధికారంలో చేపట్టే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రజల నాడి, ప్రజల అంటే ఓటింగ్ సరళను బట్టి చూస్తే, మనం చేసిన సర్వే ప్రకారం కూడా చూస్తే తెలుగుదేశం పార్టీకి కూటమి అభ్యర్థులకి మొగ్గు చూపుతుంది.
ఇది ఈరోజు విశ్లేషణ. మరోసారి మరో విశ్లేషణతో కలుద్దాం. Thank you.
Okay, thank you.